yuva vikasam దరఖాస్తుల పరిశీలన ఎలా చేస్తున్నారు? క్షేత్రస్థాయిలో పరిశీలనపై స్పష్టత ఇవ్వని సంక్షేమ శాఖలు. ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి పలు చోట్ల అందని మాన్యువల్ కాపీలు. మరోవైపు మాన్యువల్ దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయని అధికారులు. దీంతో దరఖాస్తుల పరిశీలనపై మండల స్థాయిలో తర్జన భర్జన. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో తలపెట్టిన rajiv yuva vikasam పథకం దరఖాస్తుల పరిశీలనపై తీవ్ర గందరగోళం నెలకొంది. క్షేత్రస్థాయిలో దరఖాస్తుల స్వీకరణ గత నెల పద్నాలుగో తేదీ సాయంత్రంతో ముగిసిన S C, S T, B C, E B C, minority కార్పొరేషన్కు సంబంధించిన పదహారు పాయింట్ ఇరవై ఆరు లక్షల దరఖాస్తులు అందించినట్లు అధికారులు గణాంకాలు అయితే చెబుతున్నాయి. కానీ ఈ దరఖాస్తుల పరిశీలనపై ఇప్పటి వరకు ఆయా సంక్షేమ శాఖల నుంచి స్పష్టత అయితే రాలేదని తెలుస్తుంది. rajiv yuva vikasam పథకం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా మండల, మున్సిపల్ స్థాయిలో దరఖాస్తుల పరిశీలన చేపట్టాలి. అయితే ఈ పరిశీలన ఏ విధంగా చేపట్టాలి? కేటగిరీల వారీగా నిబంధనలు, మండలాల వారీగా లక్ష్యాలకు సంబంధించిన సమాచారం ఏమీ లేదు. దీంతో దరఖాస్తుల పరిశీలన అయోమయంలో పడింది. మరోవైపు వచ్చే నెల రెండవ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకొని లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అయితే అందించాలని ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఇప్పుడు పరిశీలన ప్రక్రియ ఎందుకు ముందుకైతే సాగలేదన్నమాట. ఇక రెండు రకాలుగా దరఖాస్తులు rajiv yuva vikasam పథకం కింద రెండు రెండు రకాలుగా విధాలుగా ప్రభుత్వ దరఖాస్తులు అయితే అందాయి. ఆన్లైన్ పద్ధతిలో ఓబీఎంఎంఎస్ ద్వారా కొందరు దరఖాస్తు చేసుకోగా మరికొందరు ప్రజాపాలన కేంద్రాల ద్వారా మాన్యువల్ పద్ధతిలో దరఖాస్తులు అయితే ఇచ్చారు. ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించినప్పటికీ అందుకు సంబంధించిన పత్రాలు మాన్యువల్గా అధికారులకు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. కానీ చాలా చోట్ల మెజారిటీ దరఖాస్తులు వీటిని అధికారులకు అయితే అప్పగించలేదు. అదేవిధంగా మాన్యువల్ పద్ధతిలో వచ్చిన దరఖాస్తులను సైతం కంప్యూటరీకరించలేదు. దీంతో దరఖాస్తులను ఎలా పరిశీలించాలనే అంశంపై క్షేత్రస్థాయి అధికారులు తెకమక అయితే ఏర్పడుతూ ఉందన్నమాట. ఆన్లైన్ దరఖాస్తులు పరిశీలించాలంటే వాటిని ప్రింట్అవుట్ తీసి పరిశీలించే పరిశీలన చేతి చేయాలి. కానీ అందుకు సంబంధించిన వనరులు క్షేత్రస్థాయిలో లేవని అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా మాన్యువల్గా వచ్చిన వాటిని ఆన్లైన్ చేసే విషయంలోనూ ఎలాంటి ఆదేశాలు అయితే లేవని తెలుస్తున్నారు. సో రెండు లక్షం పైన లక్షల పైన గందరగోళం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు వార్షిక సంవత్సరం బడ్జెట్లో rajiv yuva vikasam పథకానికి ఆరు వేల కోట్లు కేటాయించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా దాదాపు నాలుగు లక్షల మందిని ఎంపిక చేసి వారికి ఆర్థిక సాయాన్ని అందించనుంది. ఈ పథకం కింద రాష్ట్ర స్థాయి లక్ష్యాలు నిర్దేశించుకున్నప్పటికీ మండల, మున్సిపల్ స్థాయిలో లక్ష్యాలపై స్పష్టత లేదు. దీంతో దరఖాస్తులను పరిశీలించిన తర్వాత ఏ ఏ కేటగిరీలకు ఎంతమందిని ఎంపిక చేయాలనే విషయంపై స్పష్టత లేదని తెలుస్తోంది. దరఖాస్తుల పరిశీలనపై క్షేత్రస్థాయి అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం అయితే ఉంది. ఇదిలా ఉండగా వచ్చే నెల రెండో తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకున్న అర్హులకు మంజూరు పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఇది పరిశీలన ప్రక్రియ ముందుకు సాగకపోవడంతో నిర్దేశించిన గడువులోగా మంజూరు పత్రాలు పంపిణీ చేసే అవకాశం లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ఎవరైతే స్వయం ఉపాధి రుణాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఒక ఊహించిన షాక్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.